మా ఏరియాలో మేము అనుకోలేదు train వస్తుందని, కానీ ప్రభుత్వం వల్ల, ప్రభుత్వం దయ వల్ల మాకు train అవకాశం దొరికింది. ఇంతకుముందు ఒక train వచ్చేసిందంట, మళ్ళీ ఈ రోజు కానీ ఒక train వచ్చింది. దాంట్లో కొంత సామాను తీసుకుని వచ్చారు. దాని వరకు తొందరగా వర్కింగ్ చాలా స్పీడ్గా జరుగుతుంది.
మా తాతలు, మా నాన్న వాళ్ళందరూ వస్తున్నారు, ఇక్కడ వస్తుంది వస్తుంది వెయిట్. కానీ ఆ కల వాళ్ళు లేని తర్వాత మా లోటు అంటే మాకు దానికి మా ఏరియాకి ఈ రైలు ప్రయాణం అనేది ఒక వరం లాంటిది. ఎందుకంటే మాకు ఏరోప్లేన్ వచ్చినంత ఆనందంగా ఉన్నది. రెండు రోజుల క్రితము kanigiriకి దగ్గర దగ్గరికి ఇంజిన్ వచ్చి వెళ్ళింది సామాన్లు తీసుకొని. కానీ ఈ రోజు సామాన్లు తీసుకొని ప్రయాణికుల కోసం కావాల్సిన మెటీరియల్స్ తీసుకుని ఇక్కడికి వచ్చింది. చాలా.